ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు అన్ని కష్టాలే, మాకు ఏ కోరిక నెరవేరటం లేదు, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన మూడు ఉపాయాలు చెప్తాను. ఇది ఆంజనేయ స్వామికి చేయవలసిన ఉపాయాలు. ఎన్ని కష్టాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, ఇది ఎటువంటి కోరికైనా సరే. ఎందుకంటే ఎవరైతే ఆంజనేయ స్వామికి భక్తితో శ్రద్ధతో పూజిస్తారో వారి కష్టాలన్నీ తొలగిపోతాయి, కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం ఆంజనేయ స్వామి. ఎక్కడైతే రామనామ జపం జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. కష్టాల్లో ఉన్నప్పుడు రామమంత్రాన్ని కనుక జపం చేస్తే ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతాడు. ఎందుకంటే మన కష్టాలు కలికాలంలో కష్టాలని తొలగించడానికి మనకు రామబాణం అనే మాట వాడుతూ ఉంటాం. ఆంజనేయ స్వామి మన యందు ఉంటే, మనకు సహాయం చేస్తూ ఉంటే ఎలాంటి కష్టమైనా సరే మనం బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి చాలా త్వరగా ప్రసన్నమవుతాడు. స్వామిని మనం చాలా త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చు. కొన్ని పదార్థాలు స్వామికి సమర్పించడం వల్ల స్వామివారు మనకి త్వరగా ప్రసన్నమవుతారు. అలాగే మా మనం ఎలాంటి సమస్యలో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా మన సమస్యలు కష్టాలు ఈ పదార్థాలు సమర్పించడం వల్ల తీరిపోతాయి. ఆ పదార్థాలు ఏంటి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. పాయింట్ టు పాయింట్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఫలితం వస్తుంది. కొంతమంది త్వరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి లేటుగా వస్తాయి, కొంతమందికి జీవితకాలంలో కూడా రావు. ఎందుకంటే నమ్మకం లేకపోతే ఏది జరగదు. ఇప్పుడు మనం మగవారు చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు అన్నిట్లో సమస్యలే, ఉద్యోగం సమస్య, ధన సంపద సమస్య, కోరిక ఏది నెరవేరటం లేదు అని మగవారు ఎవరైనా సరే ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ సింధూరం చూడండి, సింధూరం అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి మీరు స్వామివారికి ఈ రెండు కలిపి స్వామివారికి సమర్పించండి. అంటే స్వామివారికి శరీరానికి వేయించాలి. మీరు ఒక దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి మీరు ఈ పని చేయించండి.
మీకు ఆవని దొరకలేదు, ఇంకొంచెం త్వరగా ఫలితం రావాలంటే మల్లె నూనె, జాస్మిన్ ఆయిల్ అంటాం, ఇది దొరుకుతుంది, ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. ఈ ఆయిల్తో సింధూరాన్ని కలిపి స్వామివారి శరీరానికి వేయించండి. మీరు వేయించిన తర్వాత ప్రతి శనివారం మంగళవారం ఈ పని చేయించండి. తర్వాత మీకు ఒకవేళ వీలు కాకపోతే ఇది చేయించండి, ఖచ్చితంగా ఏదైనా కోరిక నెరవేరుతుంది. ఒకవేళ మీరు వీ మీకు వీలు కాకపోతే ఇలా తమలపాకు తీసుకోండి. తమలపాకు మీద కొంచెం సింధూరం, అలాగే ఆకు మీద అంటే ఈ తొడి ఇలా ఉంది కదా, ఈ తొడిని తీసేయండి. ఆకు మీద వేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. మీ ఇంటి దగ్గరైనా సరే ఆంజనేయ స్వామి పటం ముందైనా ఆ పని చేయండి. దేవాలయానికి వెళ్ళే వీలుంటే మాత్రం ఇంతకుముందు చెప్పినట్టుగా చేయండి. ఒకవేళ వీలు లేకపోతే ఇంటి దగ్గర తమలపాకులో ఈ తొడిని తీసేసి సింధూరాన్ని కొంచెం వేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టండి, పటం దగ్గర అయినా సరే. ఇలా మీరు ప్రతి మంగళవారం ప్రతి శనివారం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఏదైతే ఇలా చేస్తారో ఆర్థికమైన విషయాలకు సంబంధించి, కుజగ్రహానికి సంబంధించి, వివాహానికి సంబంధించి ఏదైనా సమస్య, అనేక రకాలైన సమస్యలు మీ మనసులో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యల నుంచి బయటపడతారు. ఇది ప్రతి మంగళవారం ప్రతి శనివారం చేయండి. ఇలా పాదాల దగ్గర పెట్టండి. అలాగే కొంతమంది మాకు సొంత ఇల్లు కావాలండి, సొంత కారు కావాలండి, స్థలాలు కొనుక్కోవాలనుకుంటున్నామండి, అవట్లేదండి అని ఎవరు చాలామంది అడుగుతూ ఉన్నారు. వారు కూడా ఈ ఉపాయాన్ని చేయండి. చాలా తేలికైంది, మీకు పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. అలాగే ఆడవారు మంగళవారం నాడు బెల్లాన్ని స్వామివారికి నివేదించండి, అంటే నైవేద్యంగా పెట్టండి మీరు. అలాగే రెండు మూడు తులసాకులు కూడా స్వామివారికి సమర్పించండి. ఆడవారు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక, అంటే ఉద్యోగం కావచ్చు, ఉద్యోగ సంబంధ సమస్యలు కావచ్చు, వ్యాపార అభివృద్ధి కావచ్చు, వివాహము, అనారోగ్య సమస్యలు, ఇలాంటి వాటి ఏదైనా సరే త్వరగా బయటపడతారు. ఇది మగవారు కూడా చేయవచ్చు. ఆడవారు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నెలసరి టైంలో మాత్రం చేయకూడదు, మిగతా సమయంలో చేయవచ్చు, మగవారు కూడా చేయవచ్చు. అలాగే ఏదైనా ప్రత్యేకమైన కోరిక ఉంది మీకు, అది నెరవేరాలన్నప్పుడు మంగళవారం కానీ శనివారం నాడు ఆంజనేయ స్వామికి తులసి మాలను సమర్పించండి. ప్రత్యేకమైన కోరిక నెరవేరడానికి. మీకు తులసి మాల ఓపిక లేదు, తులసి దళాలనైనా స్వామివారికి సమర్పించండి, ఖచ్చితంగా మీకు మీ కోరిక నెరవేరుతుంది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. బాగా అప్పులు ఎక్కువ ఉన్నాయండి, అప్పులు తీరడం లేదు, అప్పులు తీర్చే మార్గం కూడా తెలియటం లేదు, ఎన్నో చేస్తున్నాం అయినా అవటం లేదు. మీరు మంగళవారం నాడు సాయంత్రం తమలపాకు తీసుకొని ఇలా తొడి ఉందనుకోండి, తొడిని తీసేయండి. తొడిని తీసేసి తొడిని తీసిన తర్వాత ఇలా రెండు లవంగాలు, రెండు యాలకులు ఆకులో పెట్టి మనం పాన్ చుడతాం కదా, ఇలా చుట్టి ఇలా చుట్టి ఆంజనేయ స్వామికి ముందు నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఆవ నూనెతో, ఆవాల నూనె ఉంటుంది కదా, ఆవ నూనెతో దీపారాధన చేయండి. ఇలా మీరు అప్పు తీరిపోయే వరకు ప్రతి మంగళవారం నాడు ఈ పని చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు అప్పుల నుంచి బయటపడతారు. మీరు ఇది కిల్లిని ఎలా చుడతాం అలా చుట్టండి ఆకుని. ఇది ప్రతి మంగళవారం ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. మంగళవారం మాత్రం చేయండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా అప్పుల నుంచి బయటపడతారు. అలాగే ఏదైతే మీరు అంటే మనం రెగ్యులర్గా అనుకుంటూ ఉంటాం, దురదృష్టం వెంటాడుతుందండి, దురదృష్టం తొలగిపోవాలండి, మాకు కష్టాల్లో ఉన్నామండి అనేవారు ఎవరైనా సరే ఈ చిన్న ఉపాయాన్నైనా సరే ప్రయత్నించేయండి. మీరు దేవాలయంలో చేస్తే ఈ ఉపాయం చాలా అద్భుతంగా త్వరగా ఫలితాలు వస్తాయి. అదే మేము దేవాలయానికి వెళ్ళలేమండి, ఇంటి దగ్గర చేసుకుంటామంటే కొంత టైం పడుతుంది. ఎందుకంటే మన మానసిక స్థితి కూడా ఆ క్షేత్రానికి ఉన్న శక్తి, ఇంట్లో ఉండే శక్తి డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఇంట్లో అయినా సరే ఇది చేయవచ్చు. తర్వాత ఒకవేళ ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఈ నైవేద్యం పెట్టాం కదా, ఇది మనం వాడవచ్చా అంటే వాడమాకండి. దీన్ని మీరు ఏ చెట్టు మొదల్లో అయినా సరే, లేదంటే పారే నీళ్ళలో అయినా వదిలేయండి. ప్రతిరోజు కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, తీరలే మనకి తీరడం లేదు అనుకున్నప్పుడు కంపల్సరిగా మీరు ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, అంటే స్వామివారి యొక్క స్తోత్రం పఠించండి, రామనామాన్ని జపించండి. లేదు మాకు అంత టైం లేదండి, మేము చాలా బిజీ అనుకుంటే మీరు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండండి. కష్టాలు అనేవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరిపోతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారు చేయవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయమాకండి. మీ అప్పులు తీరే వరకు ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఈ మూడు ఉపాయాల్లో మీరు ఏదైనా సరే ఇంటి దగ్గర చేసుకోగలిగింది, దేవాలయం చేసుకోగలిగింది, స్వామివారికి నైవేద్యం పెట్టేది ఏదైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీరు సమస్య నుంచి బయటపడతారు. మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా సరే నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.